Welcome back to Jwala Siva. Hello friends, ఈరోజు మనం డిస్కస్ చేసే subject the biggest stunting crisis in India. Stunting సంక్షోభం, భారతదేశం ఎదుర్కొంటున్న పెద్ద సంక్షోభం. మనకు హిందూలో 20th August 2025 Divyanshi Bihani రాసిన ఆర్టికల్ అనేది ఎత్తి చూపించింది. The complex web of factors behind the stunting crisis అనేది ఒక ఆర్టికల్ అని వచ్చింది. ఆ ఆర్టికల్ బేస్ మీద మీకు ఈ సబ్జెక్ట్ని డిస్కస్ చేస్తున్నాం. అసలు Stunting అంటే ఏంటి? Stunting అంటే ఏదో హార్ట్లో ఏదో స్టంట్ వేయడం అలాంటిది కాదు. Stunting మీన్స్ పౌష్టికాహార లోపం. అంటే టోటల్గా నువ్వు వయస్సు తగ్గట్టుగా లేకపోవడం. ఆ వయస్సు తగ్గట్టుగా నా బాడీ, నా ఇది, నా హైట్, వెయిట్ ఉందా లేదా, అది లేకపోవడం అనేది Stunting అంటారు. సో you are stunted. లేకపోతే ఇది దీర్ఘకాలిక పౌష్టికాహార లోపం అనేది ఇది కూడా ఈ స్టంటింగ్లో ఒక పార్ట్. సో ఏంటి దీనికి కారణాలు ఏంటి అని వస్తే, పౌష్టికాహార లోపం, సరైన న్యూట్రిషియస్ ఫుడ్ లేకపోవడం ఒకటి, రిపీటెడ్గా ఇన్ఫెక్షన్స్ రావడం ఒకటి, అదే రకంగా బిడ్డ డెవలప్మెంట్, పాప పుట్టిన తర్వాత, బిడ్డ పుట్టిన తర్వాత డెవలప్మెంట్కు సరైన సపోర్ట్ లేకపోవడం, తర్వాత చాలా పేలవైన పారిశుద్ధ్యం, శానిటేషన్, తర్వాత లాస్ట్లో కీలకమైన అంశం ఫస్ట్ 1000 డేస్ ఆఫ్ బర్త్లో ఏం కేర్ తీసుకున్నారనేది పెద్ద సమస్య. మీకు తెలుసు, డాక్టర్లు చెప్తారు జాగ్రత్త తీసుకోండి, 3-4 మంత్స్ చాలా కేర్ఫుల్గా ఉండాలి అని అంటారు, పిల్లలు కానీ తల్లులు కానీ. అదే ఇవన్నీ ఏంటంటే సొసైటీ అభివృద్ధికి ఆటంకం. దీర్ఘకాలిక అంటే లైఫ్ is deprived. నేను స్టంటెడ్ మ్యాన్ అంటే I'm deprived for the entire life. కాబట్టి ఇది సీరియస్. ఇది ఎంత సీరియస్? 2016లో ఒక లెక్క, National Family Health Survey, Government of India వాళ్ళ సర్వే ప్రకారం తేలింది 38.4% పిల్లలు అండర్ 5 years are stunted. 5 సంవత్సరాల లోపల ఉన్న వాళ్ళు 38.4 స్టంటెడ్. కాబట్టి పోషణ్ అభియాన్ అనే ఒక స్కీమ్ లాంచ్ చేశారు, ఓ పాలసీ 2018లో. టార్గెట్ ఏంటంటే ప్రతి సంవత్సరం 2% Stunting అనేది తగ్గించుకోవాలి అనేది. 4 సంవత్సరాల తర్వాత తేలింది ఏమంటే, అదే సర్వేలో 2022లో ఏం తేలిందంటే total stunted population 37% under 5. అంటే ఎంత తగ్గింది? 1.5%. అసలు సంవత్సరానికే 2% తగ్గించాలన్నారు. 4%, 4 ఇయర్స్లో 8% తగ్గాలి. కానీ మీరు 4 ఇయర్స్లో తగ్గింది ఏంటంటే 2% కూడా తగ్గలేదు, 1.5%. సో ఇది చాలా సీరియస్ అన్న. అంటే దీనికి చాలా కారణాలు ఉన్నాయి, అవి ఒకటొకటి డిస్కస్ చేద్దాం. ప్రధానంగా ఒకటి టీనేజ్ ప్రెగ్నెన్సీస్ అంటారు. అంటే టీనేజ్ బాల వివాహాలు, చైల్డ్ మ్యారేజెస్, ఇదో సమస్య. అంటే తల్లి బిడ్డల పూర్ డైట్ అంటారు, వాళ్ళు సరైన డైట్ తీసుకోకపోవడం కూడా పెద్ద సమస్య. ప్రెగ్నెన్సీ టైంలో అనీమియా రావడం అనేది ఒకటి. అదే రకంగా బ్రెస్ట్ ఫీడింగ్ సరిగా లేకపోవడం అనేది కూడా సమస్య. 50% stunted children are small when they are born. అంటే పుట్టినప్పుడే వాళ్ళు ఆ వయసు తగ్గట్టుగా ఆ పుట్టినప్పుడు వాళ్ళు చిన్నగానే పుడతారు. అంటే ఎంత ఉండాలో అంత లేకుండా హైటో వెయిట్లో ఎక్కడో చోట తక్కువ ఉంటుంది. అలా 50% అలా ఉన్నారు. అంటే చాలా సీరియస్ సమస్య. సో విద్య ఒక కీలక పాత్ర. ఇప్పుడు చదువుకున్న తల్లి 26% పిల్లలు స్టంటింగ్గా పుడతారు. చదువు లేని తల్లులు అంటే 46% స్టంటెడ్ పిల్లలు అనేది పుడతారు. ఇది ఒక సర్వేలో వచ్చింది. అదే రకంగా ఈ మధ్య సి సెక్షన్ చేస్తున్నారు, అంటే సిజరిన్ ఆపరేషన్ ఇవన్నీ చేయడం వల్ల ఓ 22% ఏమవుతుందంటే తల్లి బిడ్డ దూరంగానే ఉంటారు, వేరే వేరే వార్డులో. సిజరిన్ ఆపరేషన్ చేయడం వల్ల బ్రెస్ట్ ఫీడింగ్ అనేది లేకపోవడం, ఎవ్రీ 2 అవర్స్ ఇవ్వాలి మనకు తెలుసు. ఆ 2 అవర్స్ లేకపోవడం వల్ల అంటే పుట్టినప్పుడు బిడ్డ అప్పుడే సరైన పోషకాహారం లేనట్టే. మెటర్నిటీ లీవ్ లేకపోవడం ఓ పెద్ద సమస్య. ఆర్గనైజ్ సెక్టార్లో మెటర్నిటీ లీవ్ ఉంది. అన్ఆర్గనైజ్ సెక్టర్ అసంఘటిత రంగం ఈరోజు 95% అసంఘటిత రంగంలో పనిచేస్తున్నారు మహిళలు. సో 95% మహిళలకి మెటర్నిటీ లీవ్ ఉందా? అసలు లీవే ఉండదు. మెటర్నిటీ లీవ్ ఎట్లా ఉంటుంది అంటే వాళ్ళు ప్రెగ్నెన్సీ అయిన తర్వాత, డెలివరీ అయిన తర్వాత 10 రోజుల్లో వాపస్ రావాలి, లేకపోతే ఆ ఉద్యోగమే వెళ్ళిపోతుంది. నువ్వు 10 రోజుల్లో 2 వారాల్లో మీరు బ్యాక్ డ్యూటీ వస్తే ఆ పిల్లలకి ఎవ్రీ 2 అవర్స్ బ్రెస్ట్ ఫీడింగ్ ఎలా ఇస్తారు? అంటే ఫర్ లైఫ్ అనేది మీరు పిల్లల్ని you are not able to take care. ఇది చాలా సీరియస్ సమస్య. మరి డైట్లో ఏం తింటున్నారు? డైట్లో ఓన్లీ రైస్ తినేస్తారు అనుకోండి, ఇలా ఒక సమస్య, పెద్ద సమస్య. రైస్ అంటే కార్బోహైడ్రేట్స్ మాత్రం నింపేసి తింటుంటారు. చాలామంది ఫ్యామిలీస్లో వారానికి ఒకసారి దాల్ పప్పు అనేది తింటున్నారు అనేది సర్వేలో తేలింది. ఇది చాలా సీరియస్ సమస్య. అంటే పప్పులో ప్రోటీన్స్ ఉంటాయి, ప్రోటీన్ కూడా అందాక కొనలేక అలాంటి పరిస్థితులు అనేది కనపడుతున్నాయి. ఈరోజు సరైన స్టాండర్డ్ డైట్ తినే పిల్లలు ఎంతమంది అంటే ఓన్లీ 11%. కొన్ని స్టేట్స్లో అనేది అంగన్వాడీలో ఎగ్ అనేది సప్లై చేస్తున్నారు, వెరీ మంచిది అది. సో 60% తల్లులు ఈరోజు అనీమిక్ ఉన్నారు. అండర్ 5 పిల్లలు చూస్తే, అంటే 5 సంవత్సరాల లోపల ఉన్న పిల్లలు మనం చూస్తే 67% బిడ్డలు అనీమిక్ ఉన్నారు. అంటే ఎంత సీరియస్ అండి సమస్య. 60%, 67% అంటే very whole lot of population. అంటే ఇంప్రాపర్ శానిటేషన్ కారణం, శానిటేషన్ లేకపోవడం, దానివల్ల ఇన్ఫెక్షన్స్ వస్తుంది. 20% ఈరోజు కూడా ఓపెన్ టాయిలెట్స్.
అదే రకంగా drinking water safe, unsafe water రావడం మనం చూస్తాం. సిటీస్లోనే మురికి నీళ్ళు వస్తుంటాయి మన ట్యాప్ నీళ్ళు. సో ఇది దీర్ఘకాలికంగా ఈ రోగాలు వస్తుంటాయి. ఈ రోగాలు అనేది దీర్ఘకాలికంగా వస్తుంటుంది, ఆ ఒక టైంలో కాదు, కంటిన్యూస్. ఇది కంటిన్యూస్ ప్రొడక్షన్. అన్సేఫ్ వాటర్ మీరు వస్తూనే ఉంది, అన్సేఫ్ వాటర్ తాగుతూనే ఉన్నారు. సో మీ రోగాలు కూడా దీర్ఘకాలికంగా ఉంటుంది. సో ఇవన్నీ ఏమంటే మాల్న్యూరిష్ చైల్డ్ అనేది, ఆ మాల్న్యూరిష్ చైల్డ్ పౌష్టికాహారం లేకపోవడం, సరి అయిన ఫుడ్ వాటర్ లేకపోవడం ఉన్న పిల్లలకి ఏమవుతారు? సిక్ అవుతారు. సిక్ అయ్యేసరికి మళ్ళీ ఆ కొంత మాత్రం కూడా తినరు ఫుడ్. ఆ తినకపోతే మళ్ళీ మాల్నరిష్మెంట్ కారణం. సో ఈ సైకిల్ అనేది కొనసాగుతుంది. అంటే ఫర్ the entire life ఇది డిప్రైవ్డ్. ఆ బిడ్డ ఎంటైర్ లైఫ్ డిప్రైవ్డ్, పెద్ద అయిన తర్వాత కూడా డిప్రైవింగ్ అనేది కారణాలు ఏంటి, ఇవన్నిటికి కారణాలు ఏంటి అని మనం చూస్తే బస్ ఎస్ పేదరికం, ఎడ్యుకేషన్, సరి అయిన ఎడ్యుకేషన్ ఓ సమస్య, జాబ్స్ సమస్య, అన్ఎంప్లాయ్మెంట్ ఓ సమస్య, అదే రకంగా సరైన వేతనాలు ఆదాయాలు లేకపోవడం, గిట్టుబాటు ధరలు లేకపోవడం, ఇది ఓ సమస్య. మనకి 10,000 పర్ మంత్ వస్తే వాళ్ళు ఎంత ఖర్చు పెడతారంటే పిల్లలకి ఫుడ్లో తగ్గించాలి, ఇల్లు ఉండాలి, బట్టలు, ఇవన్నీ చాలా ఇష్టం. 10,000లో ఎట్లా బతుకుతారు? సో దేర్ఫోర్ ఇది ఎఫెక్ట్ అవుతుంది ఫుడ్ మీద. ఫుడ్ మీద ఎఫెక్ట్ అవుతుంది. మాల్ నరిష్మెంట్ అంటే సరి అయిన పోషక ఆహారాలు లేకపోవడం వల్ల. గ్రామాల్లో అయితే మనం చూస్తున్నాం చాలా పర్సంటేజ్ ఆఫ్ ప్రజలు 70% ఫుడ్కే పెడతారు. 60 to 70% food మీదనే ఖర్చు పెడతారు వాళ్ళ ఆదాయంలో. ఈరోజు హంగర్ ఇండెక్స్, ఆకలి సూచికలో ప్రపంచంలో 125, 27 దేశాల్లో మనం చూస్తే మన స్థానం 105. ఇది సీరియస్ చైల్డ్ మోర్టాలిటీ అని చెప్తాం. చైల్డ్ మోర్టాలిటీ ఎవరి మీరు ఫిఫ్త్ బర్త్డే చూడకుండా చనిపోయే పిల్లలు 3% ఉన్నారు. అంటే 5 సంవత్సరాలు కూడా బతకరు 3% పిల్లలు, అలాంటి పరిస్థితి. ఈరోజు వీక్ ఇమ్యూన్ సిస్టంతో ఉన్న పిల్లలు ఎంతమంది ఉన్నారంటే 6 కోట్లు భారతదేశంలో. అంటే దాదాపు 48-50% ఆర్ పిల్లలు వీక్ ఇమ్యూన్ సిస్టమ్. సో 67%కి సరి అయిన రెండు పూటల భోజనాలు, సరి అయిన రెండు పూట భోజనాలు లేదు, అందదు 67% పిల్లలకి. అంటే ఫుడ్ ఇన్సెక్యూరిటీ అంత సీరియస్ సమస్య 40%. ఎస్సీలు ఎస్టీలకి అయితే 55% ఈ సమస్య. అదే రకంగా జెండర్ ఇన్ఈక్వాలిటీ, లింగ అసమానత్వం అనేది కూడా పెద్ద కారణం. సరైన డిసిషన్ మేకింగ్ పవర్స్ కూడా లేదు. సో దానివల్ల కూడా ఎఫెక్ట్ అవుతుంది. అంటే ఇవన్నీ మనం చూస్తే ప్రొడక్టివిటీ పైన కూడా ఎఫెక్ట్ ఉంటుంది. అంటే లైఫ్ అంతా డిప్రైవ్డ్ ఉంటే, నేను ఏజ్, నా వెయిట్ తక్కువ ఉంటే, నా హైట్ తక్కువ ఉంటే, నా అంగవైకల్యం ఏదో ఉంటే నేను ఫుల్గా ప్రొడక్షన్లో పాల్గొనలేను. నేను అలాంటి భారతదేశంలో లెక్క ఏంటంటే $46 billion loss to the economy because of this factor, unproductive, because I'm stunted. అలా నేను సరిగా లేదు. అదే రకంగా ఎర్నింగ్ కెపాసిటీ, అన్ఆర్గనైజ్ సెక్టార్లో ఎర్నింగ్ కెపాసిటీ, నా ఉత్పాదకత సరిగా ఉండదు, నా జీతం కూడా తక్కువ ఉంటుంది, నా ఆదాయం కూడా తక్కువ ఉంటుంది. నా ఉత్పాదకత ఎందుకు సరిగా ఉండదు? Because I'm stunted. నా ఏదో రకంగా బాడీలో సమస్య, చిన్నప్పటి నుంచి సమస్య ఉంది కాబట్టి అది పెద్ద అయిన తర్వాత సమస్య. సో నేను పూర్తిగా కంట్రిబ్యూట్ చేయలేకపోతున్నాను, ఎందుకంటే నేను వీక్ ఇమ్యూన్ సిస్టమ్ ఉంది, నాకు ఫుల్ స్ట్రెంగ్త్ లేదు, నాకు ఫుల్ కెపాసిటీ లేదు ప్రొడక్షన్ చేయడంలో. ఇంకా లైఫ్ లాంగ్గా సొసైటీ అనేది ఎఫెక్ట్ అవుతుంది అనేది దీంట్లో క్లియర్ చేస్తుంది. Is not a serious సమస్య? ఈ Stunting అనేది సీరియస్ సమస్య. ఇది ఒక ఆర్టికల్ హిందూలో రావడంతో నా కళ్ళు తెరిపించాయి, అందుకే నేను మీతో షేర్ చేద్దాం అనుకున్నాను. Is it not a real issue? దీనిపైన పెద్ద ఇష్యూ చేయాలి, పెద్ద దేశవ్యాప్తంగా చర్చ జరగాలి, డిబేట్స్ జరగాలి, దీనిపైన ఫోకస్ జరగాలి. సొసైటీ అభివృద్ధి అంటే స్టంటింగ్ని సీరియస్గా తగ్గించడానికి పెద్ద ఎత్తున ఎఫర్ట్ అనేది పెట్టాలి. ఇది లేకుండా మానవ అభివృద్ధి ఇవన్నీ లేదు కదా. There is no question of human development, there is no question of society development. మనం డెవలప్డ్ కంట్రీ వెళ్తున్నామని మాట్లాడుతున్నాం. ఇంకా 20-22 ఇయర్స్లో డెవలప్డ్ కంట్రీ వికసిత్ భారత్, వికసిత్ భారత్ ఇలాంటి పొజిషన్లో వెళ్ళాం. వికసిత్ భారత్ అంటే జీడిపి పెరగడంతో కాదు, ఈ అంబానీ అడానీ వాళ్ళ జీతాలు పెరిగితే వాళ్ళ ఆదాయాలు పెరిగితే కాదు కదా. సీరియస్ ఇష్యూ అనేది నేను భావించాను. మీ ఒపీనియన్ ఏంటి మీరు కమెంట్ బాక్స్లో రాయండి. Thank you for watching Jwala Siva.